హలో వ్యూవర్స్, ఈరోజు మనం జనగాం గ్రామంలోని త్రిలింగేశ్వర స్వామి రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించబోతున్నాం. మనం జనగాం విలేజ్లోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ పక్కకు కనబడుతున్న గ్రౌండ్లో నేను ఫస్ట్ టైం కార్ నేర్చుకున్నాను. మనం విలేజ్లోకి వెళ్తున్నాం. ఇది 10వ శతాబ్దంలో కాకతీయ రాజుల కాలంలో నిర్మించబడిన అతి ప్రాచీనమైన పురాతనమైన ఆలయంగా చెప్పబడుతుందండి ఇక్కడ. ఇది పెద్దపల్లి డిస్టిక్, రామగుండం మండలం, godavarikhani పట్టణం, జనగాం గ్రామంలో ఉంటుందండి. godavarikhani నుండి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ టెంపుల్ లైన్లోకి ఎంటర్ అయ్యామండి. మా కెమెరామ్యాన్ చాలా అద్భుతంగా కెమెరా తీస్తున్నాడు. ఓ టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. టెంపుల్ దగ్గరికి వచ్చాం. ఈ కనబడేదే మీ ప్రతాప్ కొల్లూరి. ఇదేనండి శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం. ఇది 10వ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించినటువంటి అతి పురాతనమైన ఆలయం అండి. మన ఈ ఆలయాన్ని చూస్తూ ఉంటే మనకేం గుర్తొస్తుందంటే 1000 స్తంభాల గుడి ఆలయం చూసిన ఫీలింగ్ కలిగిందండి. ఇది అతి భారీ వృక్షం అండి. ఇది ఈ భారీ వృక్షాన్ని మీకు చూపిస్తున్నాను. ఈ రథం వచ్చేసి స్వామివారి కళ్యాణం, శివరాత్రి అప్పుడు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగిన తర్వాత ఇది ఇందులో ఊరేగిస్తారండి. ఇది కాకతీయ రాజుల కాలం నాటి బావి అండి. ఇది ఈ టెంపుల్ కట్టినప్పుడు ఈ బావి ఆ కాలం నాటి బావి అండి. ఇది కావాలంటే చూడండి.
చూడండి, కాకతీయ రాజులు
ఆ బండలు చూడండి లోపల.
బాయ్ అండి ఇది.
ఇప్పుడు అలాంటి బండలు మనకి ఎక్కడ కనిపించవు. ఆ టైంలో కాకతీయుల కాలం నాటి బండలు అవి. ఈ కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి వెళ్తారు. ఇగో నంది అండి ఇక్కడ. ఈ నందిలో నుండి చూస్తే మనకు డైరెక్ట్గా శివలింగం కనిపిస్తుందండి.
గర్భగుడిలో.
అంత బాగా డిజైన్ చేశారు. ఇందులో నుంచి చూస్తే డైరెక్ట్ మనకు ముఖద్వారం నుండి శివలింగం కనిపిస్తుందండి. నేను చూసా, నాకు కనిపించింది. మీరు ఎప్పుడైనా వెళ్తే చూడండి, చాలా అద్భుతమైన ప్రదేశం అండి. ఇక్కడ ఖచ్చితంగా విజిట్ చేయండి. చిన్నజీయర్ స్వామి కూడా ఇక్కడ విజిట్ చేసినప్పుడు ఎక్కడ కలగని ప్రశాంతత ఈ టెంపుల్లో కలిగిందని చెప్పాడండి. అతను మన దక్షిణ భారతదేశంలోనే ఈ త్రిలింగ రాజరాజేశ్వర ఆలయము ఎక్కడ లేదండి, ఇక్కడే ఉందని చెప్పారు. ఇది కళ్యాణ మహోత్సవం అప్పుడు వాడే మండపం అండి. స్వామి మన ఇప్పుడు ఆలయం చుట్టూ మీకు చూపిస్తానండి, చూడండి. ఇది ఆలయం స్టార్టింగ్ నుండి ఇట్లా తిరుగుతూ వస్తున్నా. ఇగో ఇక్కడ అల్లుబండ ఉంటుందండి. ఈ అల్లుబండ చూడండి. ఈ అల్లుబండ దగ్గర అల్లు పడితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందట అండి. దీన్ని మనం అయ్యగారి ద్వారా తెలుసుకున్నాం. నేను అయ్యగారితో మాట్లాడి కూడా దీని గురించి తెలుసుకున్నాను. ఆ అయ్యగారు మాట్లాడిన వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో అయ్యగారు దీన్ని మన ఈ ఆలయ గొప్పతనము, చరిత్ర, ఈ అల్లుబండ గురించి అన్నీ చెప్తారండి. ఆ అయ్యగారి మాటల్లో కూడా మీరు వినొచ్చు. స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మా కెమెరామ్యాన్ సంతోష్ నన్ను చాలా అద్భుతంగా ఉంచాలని ట్రై చేస్తున్నాడండి. చూడండి అతని యొక్క కెమెరా పనితీరు. ఇది ఆలయం వెనుక భాగం అండి. ఆలయంని మొత్తం చుట్టూ తిరుగుతూ మీకు చూపిస్తున్నాను. ఇది డైరెక్ట్ ఆలయ వెనుక భాగంకి వచ్చాం. మొత్తం చెట్లు ఉన్నాయి. కొంచెం భయం భయంగా అనిపించింది, పాములేమో ఉంటాయని. కానీ మీకోసం నేను ఖచ్చితంగా ఇదంతా చూపించాలని రిస్క్ తీసుకొని మరీ నేను వెళ్ళాను. ఈ ఆలయం వెనుక భాగంలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. ఈ జనగాంలో చాలా టెంపుల్స్ ఉన్నాయండి. ఇది నాగులమ్మ ఆలయం అండి. ఈ కంప్లీట్ వెనుక భాగం మన ఇప్పుడు ఈ జనగాం శివాలయం వెనుక రాజరాజేశ్వర స్వామి ఆలయం వెనకాల ఉందండి. ఇగో చూడండి, కాకతీయ శిల్పకళ కళలకు ఎలాంటి నైపుణ్యం ఉందో చూడండి. వాళ్ళు చెక్కిన విధానం, అసలు దీన్ని ఒక్క సిమెంట్ కూడా వాడకుండా నిర్మించారండి. ఇసుక రాళ్ళతో నిర్మించారు వీళ్ళు. నేను చూశాను, వారి అసలు ఎక్కడ సిమెంట్ కూడా వాడలేదు. చాలా అద్భుతంగా ఉందండి గుడి. నాకు 1000 స్తంభాల గుడి చూసినప్పుడు ఎలాంటి ఫీలింగ్ అయితే కలిగిందో, ఈ ఆలయం చూసినప్పుడు అలాంటి ఫీలింగే కలిగిందండి. చాలా పీస్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం డైరెక్ట్గా మెయిన్ దక్షిణ భాగంలో ఉన్న శివుణ్ణి చూస్తున్నామండి. ఇది మెయిన్ శివలింగం అండి. ఈ శివలింగం మీద చూడండి ఎంత బాగా వాళ్ళ యొక్క పనితీరు చూడండి. ఆ టైంలో అసలు ఆర్కిటెక్చర్స్ అంటారు వాళ్ళని. వాళ్ళు ఎంత ఏ విధంగా అసలు ఎక్కడ సిమెంట్ అనేది కనబడదు. అసలు ఎలా ఆగినాయి ఈ గోడలు, అసలు ఎలా నిర్మించారు అనేది కూడా అసలు ఇది ఇటేమో వెస్ట్ సైడ్ ఉందండి ఈ శివలింగం. ఇందాక ఫస్ట్ చూపెట్టిందేమో దక్షిణం వైపు, ఇదేమో వెస్ట్ సైడ్ ఉందండి. ఇదేమో ఈస్ట్ సైడ్ శివలింగం అండి. 3 శివలింగాలు చూపించాను ఇప్పుడు నేను మీకు. ఒకటి వచ్చేసి సౌత్, వెస్ట్, ఈస్ట్ అండి. నార్త్ సైడ్ వచ్చేసి భీమేశ్వర ఆలయం ఉంటుంది. అది తర్వాత చూపిస్తానండి చివరిలో. చూడండి, ఒక్కసారి చూడండి, అద్భుతమైన కళా నైపుణ్యం అండి కాకతీయుల కాలంలో. అసలు నాకు చాలా ఒక అద్భుతమైన ఫీలింగ్ కలిగింది. ఈ టెంపుల్ని మీకు చూపించాలని నేను ఎప్పటి నుంచో అనుకున్నాను. ఈ టెంపుల్ నేను చూపించడానికి గల కారణం ఏంటనేది భీమేశ్వర ఆలయం మీకు చూపెట్టేటప్పుడు నేను చెప్తానండి, నేను ఎందుకు ఈ టెంపుల్ని మీకు చూపించాలనుకున్నా అనేది. ఇప్పుడు godavarikhani దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ టెంపుల్ గురించి తెలుసు, కానీ ఇంకా తెలియని వేరే వేరే రాష్ట్రాలు కావచ్చు, గ్రామాలు కావచ్చు, టౌన్స్ కావచ్చు, సిటీస్ కావచ్చు, వాళ్ళకు కూడా దీని గురించి తెలవాలని. నాది godavarikhani అండి. మా godavarikhaniలో ఈ టెంపుల్ ఉండడం చాలా అదృష్టం అండి. దీన్ని ఇంకా తీసుకెళ్ళాలి. చాలామంది యూట్యూబ్లో చేశారు, నా ద్వారా కూడా ఇంకొక చాలామందికి రీచ్ కావాలన్న ఉద్దేశంతో తీస్తున్నాను. దీన్ని తీయడానికి ఒక రీజన్ ఉంది, నేను చెప్తాను లాస్ట్లో. భీమేశ్వర ఆలయం తీసేటప్పుడు అయ్యగారు శివలింగానికి అభిషేకం చేస్తున్నారండి. ఇది మెయిన్ శివలింగం అండి. ఇక్కడ ముడుపులు కూడా కట్టారు, చూసారా? ముడుపులు కట్టారు. ఇక్కడ చాలా ముడుపులు కట్టున్నాయండి. మీరు కూడా ఏమైనా కోరికలు కోరుకొని ముడుపులు కట్టాలంటే కట్టుకొని. చాలా మా నాన్నకి చాలా మా డాడీకి చాలా ఇష్టమైన దైవం అండి శివుడు అంటే. ఈ టెంపుల్ కూడా మా నాన్నకి చాలా ఇష్టం. మా నాన్న సింగరేణి ఎంప్లాయ్. తను అన్ఫిట్ అయితే 10,000 విరాళంగా ఇచ్చాడండి. శివరాత్రి రోజు అన్నదానంలో ఇచ్చామండి.
భక్త మహాశయులకు అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా godavarikhani పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన కొన్ని వెయ్యి వేల సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క జనగామ గ్రామంలో శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఆ కాకతీయుల కాలంలో నిర్మించడం జరిగింది. సుమారు 900 నుంచి 1000 సంవత్సరాల క్రితం ఈ యొక్క దేవాలయము. ఈ దేవాలయంలో ముఖ్యంగా మనకు ఒక 2-3 అంశాలు స్పష్టంగా మనకు కనబడుతున్నాయి. త్రికుటాలయాలో స్వామివారు దక్షిణ భాగము, పశ్చిమ భాగము, తూర్పు భాగంలో 3 నిలువెత్తు శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. ఈ యొక్క దక్షిణ భాగంలో ఉన్న స్వామివారికి కింద శ్రీచక్రము, విష్ణుమూర్తి, పరమేశ్వరుగా మనకు పూర్వీకులు చెప్తారు. అదేవిధంగా పరివార దేవతలుగా పశ్చిమ భాగంలో, తూర్పు భాగంలో ఈ యొక్క దేవాలయం కలదు. ఈ యొక్క దేవాలయ ముఖద్వారము ఉంటుంది. స్వామివారు క్షేత్రపాలకుడు లక్ష్మీనారాయణ స్వామి. అదేవిధంగా శివుడు దక్షిణ భాగంలో యమస్థానంలో ఉన్నాడు కాబట్టి సుమారు 8 ఫీట్ల ఎత్తుతోని యమధర్మరాజు కూడా మనకు దేవాలయ బయట ఉంటారు. ఈ దేవాలయంలో పశ్చిమ భాగంలో ఉన్న దేవాలయానికి ఆనుకొని బయటి భాగంలో వల్లుబండ అని ఒక అమ్మవారు ఉంటుంది. అక్కడ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించిన వారికి కొన్ని వేల సంఖ్యలో సంతానం కూడా జరగడం జరిగింది. ఈ స్వామివారికి బోలాశంకరునికి మంచిగా భక్తితోనే అభిషేకం చేయించుకుంటే ధర్మమైన కోరికలు ఎటువంటి అయినా సిద్ధిస్తున్నాయని చెప్పి మనకు చాలామంది మనకు ఆధారాలుగా చెప్తున్నారు. వారికి ఈ దేవాలయం వచ్చి పూజ చేసుకొని మంచిగా స్వామివారికి అభిషేకము, కోడగట్టేసుడు, అన్న పూజ, అర్చనలు ఇలాంటి ఇక్కడ విశిష్టమైన పూజలు జరుగుతాయి. ఈ దేవాలయం 1000 సంవత్సరాల క్రితం దేవాలయం కాబట్టి చాలా శివుని యొక్క స్పర్శ ఇక్కడ ఆ యొక్క దైవాన్ని ఒక స్పర్శ కూడా ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఈ దేవాలయంలో శ్రావణ మాసము, కార్తీక మాసము, మహాశివరాత్రి అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఈ చూడండి, ఇది చాలా పెద్ద వృక్షం అండి, భారీ వృక్షం. ఎన్ని ఊడలు ఉన్నాయి చూడండి. అవి చూడంగానే నాకు ఊగాలనిపించింది. మనకి ఇలాంటి చేయడం అంటే చాలా ఇష్టం. ఇది భీమేశ్వర ఆలయం అండి. ఇప్పుడు చెప్పాను కదా, ఈ నార్త్ సైడ్ ఉంటుందండి భీమేశ్వర ఆలయం. ఇక్కడ నేను ఒక రీల్ చేశానండి. ఫస్ట్ టైం మాతృదేవోభవ అనే రీల్ చేశాను. నెక్స్ట్ శ్రీరామదాస్లోని సాంగ్ ఒకటి రీల్ చేశాను ఇక్కడే. చూడండి ఎంత అద్భుతం అండి అది. కొంచెం శిథిలావస్థలోకి వచ్చింది ఇది, కానీ చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ నేను మొన్న రీసెంట్గా అన్నమయ్య అంతర్యామి కవర్ సాంగ్ చేసింది కూడా ఇక్కడేనండి. ఆ సాంగ్ చేసి నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో పెట్టినప్పుడు నాకు చాలా అప్రిషియేషన్ వచ్చింది. ఆ రోజు నేను యూట్యూబ్లో ఎదగాలని నాకు కోరిక పుట్టింది అప్లోడ్ చేసిన తర్వాత. అందుకే ఇక్కడనే జరిగింది కాబట్టి, ఆ కోరిక కలిగింది కాబట్టి ఈ ప్లేస్లో చేయడం వల్ల అందుకే ఈ టెంపుల్ని చూపించాలని నేను ఫిక్స్ అయ్యాను. ఇక్కడ మా వెంకటేశ్వర స్వామి సతీష్ గారిని చూపించిన షాట్ ఇక్కడనే, అదే షాట్ నేను మళ్ళీ అట్లా తీయించుకున్నానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ శివలింగం ఉంటుందండి. ఇక్కడ చూడండి అద్భుతంగా ఉంటుంది ఈ భీమేశ్వర ఆలయంలో. ఈ శివాలయం ఇది నార్త్ సైడ్ ఉంటుందండి. ఇక్కడ నేను మాతృదేవోభవ సాంగ్ చేశాను బాలకృష్ణది. అంతర్యామి సాంగ్ అప్పుడు ఆ గంట కొట్టిన షాట్ ఇక్కడనే అండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి చూడండి ఈ వ్యూ అనేది. భీమేశ్వర ఆలయం ఇది కొంచెం శిథిలావస్థకి వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఏదైనా సాంగ్ షూట్ చేయాలంటే చాలా అద్భుతంగా వస్తాయండి. నేనే అసలు వండర్గా ఫీల్ అయ్యాను. ఇక్కడికి అయిపోయిందండి. Please subscribe my channel Pratap Kolluri.
ఈ దేవాలయము పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం godavarikhani ప్రాంతానికి అతి సమీపంలో godavarikhani బస్టాండ్ నుంచి జనగామ యొక్క దేవస్థానానికి 3 కిలోమీటర్లు గలదు. గోదావరి బ్రిడ్జి దగ్గర ఫ్లైఓవర్ దగ్గర నుంచి కిలోమీటర్న్నర ఉంటుంది. ఈ దేవాలయానికి ఈ భక్తుల సౌకర్యార్థం godavarikhani జిఎం ఆఫీస్ నుంచి కానీ బస్టాండ్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ఈ యొక్క ఆటో సౌకర్యము కూడా కలదు. ఈ యొక్క దేవాలయము తెలంగాణ రాష్ట్రం ఈ యొక్క పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం godavarikhani పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన జనగామ గ్రామంలో ఈ యొక్క దేవాలయం కలదు. ఈ దేవాలయం చాలా విశిష్ట కలదని చెప్పి మనకు పూర్వీకులు చెప్తారు. ఉత్తర భాగంలో సుమారు కిలోమీటర్ల దూరంలో తూర్పు వాహినిగా పవిత్ర గోదావరి నది, ఈ యొక్క దేవాలయానికి తూర్పు భాగంలో ఊర చెరువు. ఈ దేవాలయం పేరే గుళ్ళ జనగామ అని పేరు పడింది. 108 గుళ్ళు, 108 చెరువులు, 108 కుంటలు, 108 బావులతోని తులతూగే ఈ యొక్క గ్రామము. ఈ యొక్క గ్రామము సుమారు ఒక 4000 మంది జనాభా గల ఈ యొక్క దేవాలయం ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క దేవాలయం కలదు. ఈ యొక్క భక్తుల సౌకర్యార్థమై మన godavarikhani నుంచి ఇక్కడికి మంచి చక్కటి సిమెంట్ రోడ్డు, చక్కటి వసతి కూడా కలదు.